జర్మనీలో ఇదే నా first snowfall experience. Last time నేను దిగగానే ఆ రోజుకే ఎండ్ అయిపోయింది. నేను ఎంత ఎంజాయ్ చేద్దాము స్నోని అని అనుకుంటే బిస్కెట్ అయింది నాకు. ఫస్ట్ టైం పడ్డప్పుడు ఫుల్ ఎక్సైట్మెంట్ ఉంటుంది కదా, నాకు అలానే ఉంది. ఎక్కడ స్నో కనిపించినా తీసుకుంటూ మా ఆయనకి పేషేదేస్తున్నా. అంతా మంచిగానే ఉంటుంది కానీ దాని మీద నుంచి నడవాలంటేనే భయం వేస్తుంది, కొంచెం స్కిడ్ అవుతూ ఉంటుంది. పొద్దున కంటే రాత్రి ఇంకా బాగా అనిపించింది. ఫుల్ ఎండిపోయింది. నేను బయట చూసేసరికి షాక్ అయ్యాను, ఏంట్రా బాబు ఇంత ఉంది అని. మా అమ్మమ్మ వాళ్ళైతే లైట్లతోటి ఎంత బాగా డెకరేట్ చేసుకున్నారు, చూస్తూ ఉండబుద్ధి అయింది. ఇప్పుడు టైం ఎంతో తెలుసా? 6 PM అండి. కానీ ఎంత చీకటి అయిపోతుంది అంటే పొద్దున 8 అయినా తెల్లారదు, ఈవినింగ్ ఏమో 4 o'clockకే చీకటి అయిపోతుంది. పిచ్చి లేస్తుంది మాకైతే స్నో ఏంటో కానీ. చేతులకేమో గ్లౌజులు లేవు, కాళ్ళకేమో చెప్పులు వేసుకొని ఓ ఉరికే దొరికినాను. స్నోమ్యాన్ చేస్తాను స్నోమ్యాన్ చేస్తాను అనుకొని కొద్దిసేపటికే నాకు దూల తీరింది. ఇంకా ఆ చలిని మనం భరించలేమన్నట్టు మూసుకొని ఇంట్లోకి వచ్చేసాను. స్నో అని ఫుల్ ఎక్సైట్మెంట్ ఉంటుంది కానీ అదేదో 2 రోజులే, ఆ తర్వాత అస్సలు ఉండదు. ఈ చీకటిని అస్సలు మనం భరించలేము. సో ఇదన్నమాట నా ఫస్ట్ ఎక్స్పీరియన్స్ జర్మనీలో.